Mega power star Ram Charan ప్రస్తుతం నటిస్తున్న చిత్రం త్రిబుల్ ఆర్. రాజమౌళి దర్శకత్వంలో ఎన్టీఆర్ Ram Charan కలిసి నటిస్తున్న ఈ చిత్రంపై ఏ స్థాయిలో అంచనాలు ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. త్రిబుల్ ఆర్ షూటింగ్లో భాగంగా గాయం కావడంతో Ram Charan విశ్రాంతి తీసుకున్నాడు. త్వరలోనే షూటింగ్ తిరిగి ప్రారంభం కాబోతోంది. ఇదిలా ఉండగా Ram Charan తదుపరి చిత్రం గురించి ఆసక్తికర వార్తలు వస్తున్నాయి. Ram Charan తాను గతంలో పనిచేసిన దర్శకుడికే మరోసారి ఓకే చెప్పినట్టు తెలుస్తోంది. త్రిబుల్ ఆర్ చిత్రంలో Ram Charan అల్లూరి సీతారామరాజు పాత్రలో నటిస్తున్నాడు. ఈ చిత్రం భారీ స్థాయిలో తెరకెక్కుతుండటంతో ఈ సినిమా షూటింగ్ ఏడాది పాటు కొనసాగనుంది. 2020 జులై 30న త్రిబుల్ ఆర్ చిత్రాన్ని విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఆ తరువాత Ram Charan కొత్త చిత్రం ప్రారంభమవుతుంది. త్రిబుల్ ఆర్ తరువాత Ram Charan ఏ దర్శకుడితో కలిసి పనిచేస్తాడనే విషయంపై క్లారిటీ వచ్చినట్టు తెలుస్తోంది. ప్రముఖ దర్శకుడు Vamsi Paidipally ఇటీవలే Ram Charan ను కలిసి ఓ కథను కూడా వినిపించారట. కథ నచ్చడంతో వెంటనే సినిమా చేసేందుకు అంగీకరించినట్టు తెలుస్తోంది. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో ఎవడు చిత్రం వచ్చింది. ఎవడు చిత్రం మంచి విజయం సాధించిన సంగతి అందరికీ తెలిసిందే. Ram Charan Vamsi Paidipally కాంబినేషన్లో రాబోయే రెండవ సినిమా ఎవడుకి సీక్వెల్ అంటూ వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం Vamsi Paidipally సూపర్ స్టార్ మహేష్ బాబు మహర్షి చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. మహర్షి చిత్రం మే 9న విడుదలకు సిద్ధమవుతోంది. Ram Charan Vamsi Paidipally సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో Vamsi Paidipally ఈ ఏడాది చివరికల్లా కథకు సంబంధించిన పనులన్నీ త్వరలోనే పూర్తి చేయనున్నట్టు తెలుస్తోంది. డివివి దానయ్య ఈ చిత్రాన్ని నిర్మించేందుకు ఆసక్తి చూపుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇదే కనుక నిజమైతే డివివి దానయ్య వరుసగా మూడవసారి Ram Charan చిత్రాన్ని నిర్మిస్తున్నట్టు అవుతుంది. ఈ ఏడాది వచ్చిన వినయ విధేయరామ సినిమాకు కూడా దానయ్య నిర్మాత. అలాగే త్రిబుల్ ఆర్ చిత్రాన్ని నిర్మిస్తుంది కూడా ఆయనే. ఇది ఇలా ఉండగా క్రేజీ Ram Charan కోసం కొందరు ప్రముఖ దర్శకులు సంప్రదింపులు జరుపుతున్నట్టు తెలుస్తోంది. కొరటాల శివ, సురేందర్ రెడ్డి, క్రిష్ లాంటి దర్శకులు Ram Charan తో సినిమా చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. Ram Charan తో త్వరలోనే సినిమా చేస్తానని గతంలో కొరటాల శివ చెప్పిన సంగతి తెలిసిందే. ఇక సురేందర్ రెడ్డి దర్శకత్వంలో Ram Charan ధృవ చిత్రంలో నటించాడు. ప్రతిభ గల దర్శకుడిగా గుర్తింపు పొందిన క్రిష్ Ram Charan కోసం ఓ కథను సిద్ధం చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి.
TELUGU సినిమా న్యూస్ కోసం మన అఫీషియల్ వెబ్సైట్ Tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.